One point four zero zero point nine eight
సరేనా? Five ten.
Five ten. అలా ఉంటుంది ఇట్లా ఆగా అవసరమా? అయ్యో, నేను వెళ్తానులే అంకుల్ మరి.
అరే ఆమె ఆగే పోరా.
అయ్యో,
సెవెన్.
ఇది కొంచెం ఎక్కువ వచ్చేటట్టుంది, ఇది తీయాలి.
ఇది కొంచెం ఎక్కువ పట్టుకో. ఇది ఇదే నీ అను.
నేను దిగుతాను.
నువ్వు తీస్తావా?
నేను తీత తిన్నా.
ఏ
ఎంత మీరు చెప్పండి మేడం.
చెప్తాను.
Zero point nine zero point nine.
ఇదే సద్దా మీద టూ ఎయిట్
సోషల్ ఆడిట్ సంబంధించిన ఆడిట్ చేయడానికి విలేజ్కి వచ్చినాం, రజక్పల్లి విలేజ్. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది మొత్తం ఎంఐ ట్యాంక్ పూడిక తీత డిసెల్టింగ్ ఫీడర్ ఛానల్ని మనం ఈరోజు టేప్తో కొలుస్తున్నాం. ఇది మనం one four twenty twenty three నుంచి thirty first three twenty twenty four వరకు ఉన్న ఆర్థిక సంవత్సరాన్ని మనం ఈరోజు వర్క్లో చూస్తున్నాం.
రజపల్లి అని చెప్పండి.